ప్రైజ్ లాడండి. ఎలా ఉన్నారు అందరూ? నేను మీతో ఒక చిన్న విషయాన్ని షేర్ చేసుకుందాము. నా ఫీలింగ్ ఈ వీడియో చూసిన తర్వాత నా ఆలోచన ఏంటి అన్నది మీతో షేర్ చేసుకుందాము అనిపించింది. నిజంగా నేను మామూలుగా యూట్యూబ్లో చాలాసార్లు ఈయన పే ఫేస్ నేను చూశాను, కానీ నేను ఎప్పుడూ వీడియో ఆన్ చేయలేదు. ఎందుకంటే నాకు అంత పరిచయం అంటే అంతగా తెలియదు. సరే అని చెప్పేసి నేను చూస్తుంటే ఈరోజు చూసిన వాక్యం నిజంగా ఎందుకు ఇన్ని రోజులు ఆయన నేను వాక్యాలు వినకుండా మిస్ చేసుకున్నాను అనిపించింది. నిజంగా మన ఆత్మీయ జీవితాలు ఎదగడానికి, మన ఆత్మీయంగా ఇంకా పురికొల్పడానికి వాక్యము అన్నది మనల్ని ఎంతగానో ఆదరిస్తుంది, మనల్ని ఉత్తేజపరుస్తుంది అన్నమాట. ఇంకా స్పిరిచువల్గా ఎదగడానికి ఇటువంటి వారి వాక్యాలు మనం వినడం ద్వారా నిజంగానే మన ఆత్మీయ జీవితాలు మనం చక్కగా కట్టుకున్న వారం అవుతాము. ఇలా నేను వీడియో తీసి పెట్టడం కరెక్టో కాదో నాకైతే తెలియదు, కానీ నాకైతే చాలా సంతోషం వేసింది. ఇన్ని రోజులు నేను ఎందుకు ఈయన వాక్యాలు మిస్ చేసుకున్నాను అని. అంతకుముందు నేను నాకు మనసులో ఉన్న ఫీలింగ్ ఏంటంటే ఎవ్వరూ కరెక్ట్ కాదు, ఎవరు అందరిలో అందరిలో ఏదో ఒక ఈయన ఈయన కరెక్ట్గా ఉన్నాడు అని చెప్పేసి అనుకుంటుంటే ఆయనలో ఏదో ఒక లోపం కనిపిస్తుంది, ఎవరో ఒకళ్ళు ఆయనలో లోపం చూపిస్తున్నారే, సరైన వాళ్ళు ఎవరు లేరా అని చెప్పేసి నా ఆత్మీయ జీవితాన్ని నేను వెనకేసుకున్నా. ఎవరు కరెక్ట్ కాదులే, మనం ఎందుకు ఉండాలి అన్న అన్న రీతిలో మనం కూడా ఎందుకు ఉండాలి అనని దేవుడిలో నుంచి వెనక పడిన స్థితిలో నేను కొన్ని రోజులు ఉన్నానన్నమాట. చాలామంది అలానే ఉంటారేమో నిజంగానే. కొంతమంది వాక్యాలు కానీ కొంతమందిని మనం చూసినప్పుడు వాళ్ళని వేరే వాళ్ళు విమర్శించినప్పుడు మనకి వాళ్ళ మీద కొంచెం ఇంప్రెషన్ తగ్గిపోవడము, మన ఆత్మీయ స్థితి పడిపోవడము జరుగుతుంది. కానీ తర్వాత నేను రియలైజ్ అయిన విషయం ఏంటి అని అంటే, దేవుడు ఒక్కడే పరిపూర్ణుడు, దేవుడు ఒక్కడే సంపూర్ణుడు, ఆయన మాత్రమే అన్ని విధాలుగా సరైనవాడు. మనము మనుషులను చూడకూడదు, పరిస్థితులను చూడకూడదు, కానీ దేవుని వైపు చూసి మాత్రమే మనము ముందుకు సాగాలి అని అన్నది నాకు అర్థమైంది. వీళ్ళు ఇప్పుడు మన వాక్యాలు చెప్తున్నారు, వీళ్ళు కూడా మనుషులే కాబట్టి వారిలో కూడా ఏ ఒక్కొక్క లోపాలు ఖచ్చితంగా ఉంటాయి. కానీ మనం వారి లోపాలను కాదు, కానీ మన ఆత్మీయ జీవితాలకి వారు చెప్పే వాక్యం ఎంతవరకు ఉపయోగపడుతుంది, దేని ఎంతవరకు మనము దాన్ని గ్రహించగలుగుతున్నాము, మనము పరలోక రాజ్యంలోనికి చేరడానికి ఆ వాక్యాలు అవి మనకి ఏ విధంగా చేరుస్తాయి, ఎంతవరకు మనల్ని అక్కడ చేర్చడానికి ఉపయోగపడతాయి అన్నదే మనం చూసుకోవాలి. కానీ వాళ్ళు చెప్పారు వీళ్ళలో లోపం ఉంది అట్లా ఇట్లానే మన ఆత్మీయ జీవితం మన చేతులారా మనము పాడు చేసుకోకూడదు అనమాట. నాకైతే అర్థమైన విషయం అదే అనిపించింది. అప్పుడే నేను నాకు నేను ప్రే ప్రేయర్ చేసుకున్నప్పుడు నాకు మనసులో అనిపించింది, దేవా ఎవ్వరు లోపల లేని వాళ్ళు ఎవ్వరు కనిపి నాకు ఎవరు కనిపించడం లేదు, ఎవరైనా ఒకరిని కనిపిస్తే వాళ్ళని నేను ఫాలో అవుతాను కదా అని నాకు అనిపించింది అనమాట. అప్పుడే కిరణ్ పాల్ గారి మెసేజెస్ నేను అవి ఆయన్ని ఎప్పుడు చూడలేదు. అంటే చూసాం కానీ అంతగా మనం అందరి చూడాలనే కాదు కదా, ఎవరో కొంతమంది చూస్తాము. కానీ ఆయన నేను ఆయన మెసేజెస్ కానీ ఆయన నేను చూసినప్పుడు నేను నిజంగానే చాలా బలపడ్డాను అనమాట. కిరణ్ పాల్ గారు చెప్పే వాక్యాలు అవన్నీ నా ఆత్మీయ జీవితానికి బలంగా ఉన్నాయి అని అనిపించింది. ఆ తర్వాత నేను చూసిన వ్యక్తి ఇతనే. అంటే ఇంకా కొంతమంది ఉన్నారు, నేను ఇప్పుడిప్పుడు వాళ్ళని తెలుసుకుంటూ వాళ్ళని ఫాలో అవుతూ ఉన్నాను అనమాట. వాళ్ళల్లో ఇప్పుడు మళ్ళీ ప్రకాష్ గారు చూశాను, నాకైతే చాలా సంతోషం వేసింది. ఆయన వాక్యాలు నేను ఇన్ని రోజులు ఎందుకు మిస్ చేసుకున్నానా అని నాకు ఇప్పుడు అనిపించింది. మీరు కూడా మీ ఆత్మీయ జీవితాలు బలపడడానికి, మీ ఆత్మీయ జీవితాలు ఇంకా బలంగా కట్టుబడడానికి ఇలాంటి వారిని మనం ఎన్నుకొని వాళ్ళని ఫాలో అవ్వడం ద్వారా మన ఆత్మీయ జీవితాలు మనము ఎంచుకోగలుగుతాము. లేకపోతే దేవునికి దూరం అయిపోయి మనమే మన దోష శిక్షను మనమే భరించగలుగుతాము. కాబట్టి అటువంటిది ఏవీ లేకుండా మనము మంచిగా దేవునిలో ఆత్మీయంగా ఎదగడానికి ఇంకా కొంతమంది పేర్లు నాకైతే గుర్తు రావడం లేదు. నేను వాళ్ళైతే రోజు చూస్తున్నాను, అంటే ఈ మధ్య నుంచే మొదలు పెట్టాను అనమాట చూడడము. ఆ పేర్లు సడన్గా గుర్తు రావడం లేదు. కాబట్టి అట్లా అటువంటి వారిని మనం ఫాలో అవ్వడం ద్వారా మనము మన జీవితాలని కట్టుకోగలుగుతాము, పాపానికి లోకానికి దూరంగా ఉండగలుగుతాం. నేను ఇది ప్రమోట్ చేయడానికి చెప్పడం లేదు, నా మనసులో ఉన్న ఆలోచనని మీతో షేర్ చేసుకున్నాను. నాకులాగే ఎవరైనా వారు దేవునిలో మంచిగా ఎదగాలి, దేవునిలో ఇంకా స్పిరిచువల్గా డెవలప్ అవ్వాలి, నేను దేవునికి దగ్గర అవ్వాలి అని అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ విధంగా మా ఫాలో అవ్వచ్చు అనమాట. నా నాకైతే ఇదే అనిపించి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా మంచి మంచి విషయాలు ఏమైనా ఉన్నా కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. మెయిన్ ఏంటంటే మనము మన ఆత్మీయ స్థితిలో ఎదుగుతూ ఉండాలి, కానీ మళ్ళీ లోకంలో తిరిగి పడిపోకూడదు అన్న కాన్సెప్ట్ మాత్రమే ఉందన్నమాట. మీకు వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ప్రైజ్ the lord. Amen.